టీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డిని గృహ నిర్బంధం చేయడం అన్యాయమని టీసీసీ అధ్యక్షురాలు ఎండి విజయజ్యోతి ఖండన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డిని గన్నవరం విజయవాడలోని ఆమె నివాసంలో గృహ నిర్బంధం చేయడం తీవ్రంగా ఖండిస్తున్నట్లు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిసిసి అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయ జ్యోతి తెలిపారు ఈరోజు మడుకు ఆర్ఎన్పి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఒక మహిళా నేతను నేరస్తురాలిగా ముట్టడించడం గృహ నిర్బంధం చేయడం సమాజపరంగా ప్రజాస్వామ్య పరంగా తీవ్ర అభ్యంతరమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ఉద్గండ రామునిపాలెం గ్రామంలోనే ప్రధాని నరేంద్ర మోదీ భూమి పూజ నిర్వహించిన విషయం గుర్తు చేశారు కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు రాజధానుల నాటకం ద్వారా ప్రజల్లో అయోమయం రేపిందని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే రెండున మళ్ళీ అదే ప్రదేశంలో రెండవసారి భూమి పూజ చేస్తున్న ప్రధాని మోదీ ఆర్థిక రాజకీయంగా ఆంధ్ర ప్రజలతో ఎన్డీఏ ప్రభుత్వం ఎలా ఆటలాడుతుందో స్పష్టమవుతోందని వివరించారు భాజపా తెలుగుదేశం జనసేన ప్రభుత్వాలు తీసుకుంటున్న ద్వంద్వ ధోరణులను విజయజ్యోతి ప్రశ్నించారు కాంగ్రెస్ నేతలపై సినీ నటుడు రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు తగదని ఆమె వ్యాఖ్యానించారు దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన కాంగ్రెస్ పార్టీని దూషించడం ఎక్కటి న్యాయమని ప్రశ్నించారు దూషించవలసింది కాంగ్రెస్ కాదు పెహల్గామ్ ఉగ్రదాడికి బాధ్యులైన ఉగ్రవాదులను ఇప్పటి వరకు పట్టుకోలేని ప్రధాని మోదీని పవన్ కళ్యాణ్ ప్రశ్నించాలని ఆమె అన్నారు ప్రజలకు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల అమలులో విఫలమైన సంక్లీర్ణ ప్రభుత్వం ప్రజలకు తీవ్ర నిరాశకు గురి చేసిందని ఆమె విమర్శించారు కాంగ్రెస్ పాలనలో శాంతి ధర్మ నిరపేక్షత ఉండగా ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం ప్రజాస్వామ్య వ్యవస్థను లౌకిక విలువలను అపహాస్యం చేసేలా పనిచేస్తోందని తెలిపారు సమావేశంలో జమ్మల అసెంబ్లీ సమన్వయకర్త శివమోహన్ రెడ్డి వెంకటస్వామి రషీద్ ఓబయ్య సుధాకర్ పాల్గొని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ శర్మిలారెడ్డికి పూర్తి మద్దతును ప్రకటించారు ఆయన ఉన్నారు తర్వాత ఎన్ని సంవత్సరాలు కూడా బీజేపీ ప్రభుత్వం అధికారం ఉంది మోడీ గారే ప్రధాన ప్రధానమంత్రిగా ఉన్నారు ఏమే కానీ అసలు ఏ మాత్రం కూడా మట్టి తప్ప ఏం లేదు అక్కడ నెక్స్ట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చింది ఆయన వచ్చి జగన్ గారు మూడు రాజధానులని అది అట్లనే మట్టి కొట్టుకుని అప్పుడు మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు ఇప్పుడు మళ్ళా కొత్తగా ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తర్వాత మళ్ళా రాజధాని రీ ఇది చేయడానికి శంకుస్థాపన చేయడానికి వస్తా ఉన్నారు మీరు చేసేవన్నీ కరెక్ట్ కాకుండా ఏదో ప్రజాస్వామ్యంలో ఉన్నాం అయినా ఇప్పుడు వస్తా ఉన్నారు మన రాష్ట్రం బాగుపడాలా రాష్ట్రానికి ఈ రాజధానికి ఏమేమి అవసరండి చూస్తామనే ఉద్దేశంతో ఒక టీం ఏర్పాటు చేసి దాని పరిరక్షణలో మేడమ్ గారు ఉంటే అనవసరంగా ఒక మహిళ అనుకోకుండా అది కూడా కాకుండా ఒక స్టేట్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ రావాలి అధ్యక్షురాలి అట్లా రావడం ఈ రకంగా అందరు చుట్టుముట్టి ఒక దొంగ ఏదో తప్పు చేసిన వాళ్ళని చుట్టుపట్టిన చుట్టుపట్టి చేయడం ఎంత చర్య అసలు ఇది ప్రజాస్వామ్య దేశమైనా మీ అధికారుల కోసం మీరు తత్తులుగా మారి ఇక్కడ ఉన్న కుటుంబ ప్రభుత్వము ఏం జరిగిందంతా తెలుసు కానీ మా పదవులు నిలబెట్టుకోవాలి కాబట్టి అక్కడికి అడుగులు మడుగులు రొత్తుతూ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి గుర్తించకుండా ఫండ్స్ అనేది తెచ్చి చెప్పిన సూపర్ సిక్స్ పథకాలని ఏమి అమలు చేయకుండా తిరిగి ఇప్పుడు ఊరికే వేషధారణగా ఏదో మళ్ళా ఓపెన్ చేయడానికి శంకుస్థాపన చేయడానికి వస్తా ఉంటే వీలు చేస్తుంది నిజాయితీగా ప్రజల పక్షాన ఏమేం కావాలో అడగాలనుకునే వాళ్ళని ఏ రకంగా అది కూడా కాదు బయటకు రాలేదు ఆ ఉద్దేశం కూడా తెలియదు ఎవరు అక్కడికి వచ్చి ఏమన్నా సమ్మెలు చేస్తున్నారా లేకుంటే ప్రభుత్వానికి ఆతంకం కలిగించినారా ఇంట్లో ముండా తీసుకుని గృహ నిర్బంధం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఇది ఎంతో అమాషమైన చర్య ఇది కరెక్ట్ కాదు ఇది మోడీ గారు ప్రభుత్వంలో ఏం జరుగుతోంది ఏంటి అనేది కానీ వాళ్ళ అధికారుల కోసం వాళ్ళ అధికారులు నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు వారికి అడుగులు ఇవ్వడం మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ అభిమానం కావాలనుకుంటే వాళ్ళందరూ పోయి పాకిస్తాన్లో లో చేరండి అంట కాంగ్రెస్ పార్టీ అంటే అంత చురుకునే ఉందా ఈ దేశంలో ప్రజలు నిస్వార్థంగా నిర్వహించి అసలు భయం లేకుండా బతుకుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ వల్ల కాదా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది తెలియదా కాంగ్రెస్ పార్టీలో పోరాడకపోతే నాయకులుగా మనం స్వాతంత్రం వచ్చేదా ఒక మంచి రాజ్యాంగం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా కాంగ్రెస్ పార్టీ పార్టీలో ఒక భారత రాజ్యాంగం ఏర్పాటు చేసి బంగట్ కర్ ఏర్పాటు చేసి ఈ రోజు అందరూ సమానంగా సమానంలో బ్రతున్నామంటే కదా కానీ ఇప్పుడు ప్రజలు ప్రస్తుతము దాని అంతా దుంగలో దొక్కుతా ఉంటారు దాని దుంగలో దొక్కి తిరిగి పాత రోజులు బ్రిటిష్ కాలం కంటే ముందు ఇంకా ఇంకా అంత దుకాణం ఆ రోజు తీసుకురావాలా మేమైతే మా అధికారాలు నిలబెట్టుకోవాలని కేంద్రం చేస్తా ఉంటే దానికి మేము ఇక్కడ అధికారం నిలబెట్టుకోవాలని ఇక్కడ ఉన్న ఆంధ్ర రాష్ట్ర కూట ప్రభుత్వం చేస్తాను కానీ ప్రజలు చూస్తా ఉన్నారు ఇది కరెక్ట్ అయింది కాదు ప్రజల కోసం ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏర్పాటు వాళ్ళ పార్టీలు ఉంటే వాళ్ళకేనా మొత్తం ప్రజలందరికీ ప్రధానమంత్రి కదా ప్రజలందరికీ ముఖ్యమంత్రి కదా ప్రజలందరి అవసరాలు చూడాల్సిన అవసరం లేదా ఇవన్నీ ప్రశ్నిస్తే కాంగ్రెస్ పార్టీ పార్టీ కోసం ప్రజల కోసం పోరాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అంత చులకనైందా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల చులుకనైందా దీని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నా మేములమ్మ గారు పిసిసి అధ్యక్షురాల నాయకత్వంలో మేము నిరసన చేపట్టాం ఈ నిరంకుశ పాలన పోయేంత వరకు మేము అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టము మోడీ గారికి కూడా చెప్తా ఉన్నాము ఇప్పుడైనా కూడా ఈ మీరు గుర్తించండి ఎంత దేశంలో ఎంత నష్టం జరుగుతుంది మొన్న భాగంగా ఉన్న ఎంత టెర్రీస్టుతి చర్యలు అమ్మాయికులు పెట్టారు మీరు సెక్యూరిటీ కరెక్ట్ గా వేసి ఆర్మీని ఏర్పాటు చేసి ఉంటే ఇది జరిగింటేదా అది కాదు చేసేది ఎవరు మత పదాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు మా సహోదరులుగా అనదములుగా ఉండే వాళ్ళని దూరం చేసి కుల మతాలను రెచ్చగొట్టి మీ మీ అధికారం కోసం చేస్తా ఉన్నారు ఇదంతా ప్రజలు చూస్తా ఉన్నారు ఇంత ఇన్ని రోజులు ఎన్ని రోజులు చాలు కాబట్టి ఇప్పుడు మరీ అధిమానంగా మా పీసీసీ అధ్యక్షులు శర్మల మేడ గారు ఒక ఆడకూతురని కూడా అనుకోకుండా అంత అమానుషంగా ఆమెను ఆ రకంగా నిర్బంధించి ఆ రకంగా చేయడం అనేది హేయమైన చర్య ఈ స్వాతంత్ర ప్రజాస్వామ్యానికి ఒక మచ్చలాగా ఉంది ఇటువంటి ప్రభుత్వాలు అసలు ఉండకూడదు ఇటువంటి ప్రభుత్వాలు ప్రజలకు క్షేమకరమైనది కాదు కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రజాక్షేమము మన దేశానికి క్షేమం కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ దిశగా అందరూ పయనించాలని ప్రజలు తప్పకుండా వచ్చే కాలంలో బుద్ధి చెప్పి వాళ్ళ ఓటు అనే ఆయుధంతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని అధికారం తీసి క్షేమంగా ఉంటారని ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ